ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో వీరికి ఏం జరగబోతుంది, ఎలాంటి శుభ ఫలితాలు ఉన్నాయి, అలాగే ఆర్థిక పరంగా ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రెండు రోజులు మామూలుగా కాదు, మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగబోయే సమయం. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. తులారాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. తులారాశి వారు నిరంతరం జ్ఞానం మరియు కొత్త అనుభవాలను కోవడానికి ముందుకు వెళ్తారు. వీరు చాలా ఓపికగా ఉంటారు. వీరికి కోపం వస్తే మాత్రం ఎవ్వరూ ఆపలేరు. వీరు చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. చిన్నప్పటి నుండి చాలా కష్టపడి పెరిగారు. ఎన్నో ఒడిదుడుగులు చూస్తూ వచ్చారు. ఈ రాశివారు అందంగా కనిపిస్తారు. తులారాశి వారు దాతృత్వానికి మరియు ఇతరులకు సహాయం చేయడానికి సంకల్పానికి ప్రసిద్ధి చెందినవారు. బ్యాలెన్స్గా ఉంటారు. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఒకేలా ఉంటారు. కష్టం వచ్చిందని బాధతో కృంగిపోరు. అలాగే సంతోషం వచ్చిందని గంతులెయ్యరు. వీరు అన్యాయం చేస్తే అస్సలు వదలరు. ప్రేమ వ్యవహారాలలో నిజాయితీగా ఉంటారు. ప్రేమించిన వారిని మోసం చేయరు. వీరికి భాగస్వామి అంటే చాలా ప్రేమ ఉంటుంది. ఈ రాశిలో ఉన్న వారికి నైంటీ పర్సెంట్ లవ్ సక్సెస్ అవుతుంది. రాశి వారికి ఈ రెండు రోజుల్లో శ్రీరాముడి దయ అలాగే దీవెనలు చాలా ఎక్కువగా ఉండడం వలన వీరికి ఇలాంటి అదృష్టం ఆర్థికంగా మరియు వ్యాపారంగా, ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ విధంగా కొనసాగుతుంది. గతంలో చాలా సమస్యలను ఎదుర్కొన్నా ఇప్పుడు ఆ సమయానికి కాంతి వస్తుంది. కార్తీక మాసంలో తులారాశి వారికి శివుని దీవెనలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా లేదా ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చెందాలనుకున్నా ఈ రోజుల్లో చాలా మంచి రోజులు. కాబట్టి మీరు ఎలాంటి భయం పెట్టుకోకుండా పెట్టుబడులు పెట్టేటప్పుడు అంటే మీరు చేసే ప్రతి పని ఆ శ్రమకి తగిన ఫలితాలు వస్తాయి. మంచి విజయాలు పొందుతారు. ఆ భగవంతుడి ఆశీర్వాదం ఈ రెండు రోజుల్లో మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. మీ మనసు స్థిరంగా ఉంటుంది. నిర్ణయాలు సరి అయిన ఆలోచనలతో తీసుకుంటారు. ఈ రెండు రోజుల్లో మీకు చాలా మార్పు కనిపిస్తుంది. ఈ కార్తీక మాసంలో తులారాశి వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా చాలా మార్పులు కనిపిస్తాయి. అలా మీరు అనుభవించిన ఆత్మవిశ్వాస లోపం ఇప్పుడు మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. కార్తీక దీపాలు ఎలా వెలుగుతాయో మీ జీవితంలో కూడా అలాగే వెలుగుతుంది. చిన్న తగాదాలు ఈ రెండు రోజుల్లో పోతాయి. అలాగే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్థిక పరంగా అవసరానికి మాత్రం డబ్బు అందుతుంది. ఈ మార్పు ఒక ఆధ్యాత్మిక ప్రక్రియలా కనిపిస్తుంది. శుక్రవారం నుండి మీ చుట్టూ ఉన్న ప్రదేశం శాంతంగా కనిపిస్తుంది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. అలాగే వీరికి ఎక్కువ ఏకాగ్రత పెరుగుతుంది కాబట్టి మంచి ఫలితాలను పొందుతారు. కొంతకాలంగా తారుమారైన దృష్టి ఇప్పుడు సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. దానివలన విద్యార్థులు మంచి ఆలోచనలతో ఫలితాలను విజయవంతంగా సాధిస్తారు. ఇంటి పెద్దలు వీరి గురించి ఆలోచిస్తారు. వీరు లేకపోతే ఎలా ఉంటామో అనే ఆలోచన వారికి వస్తుంది. కాబట్టి వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. పెద్దవారి ఆశీస్సులు ఉంటాయి. ఇక ఆర్థిక విషయానికి వచ్చినట్లయితే ఆర్థిక విషయాల్లో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. కొత్తగా మార్పులు కూడా కనిపిస్తాయి. ఈ రెండు రోజుల్లో మీరు శాంతంగా ఉండగలుగుతారు. స్థిరమైన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. ఇక ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే మీ పై అధికారులు మీ సలహాలు వింటారు. సలహాలతో పాటు సూచనలు పాటిస్తారు. దానివల్ల మీకు మంచి పేరు పొందుతారు. కాబట్టి ఉద్యోగంలో ఉన్నవారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశివారు నిజాయితీగా ఉంటారు కాబట్టి ఎక్కడైనా సరే వీరికి మంచి పేరు వస్తుంది. ఆలస్యమైనా సరే వీరిని గుర్తిస్తారు. మీ పై అధికారులకు వీరిపై అతి నమ్మకం ఉంటుంది కాబట్టి వీరిని ప్రశంసిస్తారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా వీరిని ఒక గౌరవంగా చూస్తారు. వారంలో ఏదైనా కొత్తగా ప్రయత్నం చేయాలనుకున్నా చిన్న ప్రయత్నమైనా వీరికి విజయం సాధిస్తారు. ఎందుకంటే వీరికి ఆ శ్రీరాముడు మరియు శివుడు ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో వారి యొక్క దీవెనలు ఉండడంతో వీరు అభివృద్ధి చెందుతారు. వీరు సత్యం మీద నిలబడతారు కాబట్టి వీరికి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే ఈరోజు మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. వ్యాపారం చేసేవారు కొత్త వినియోగదారులు, కొత్త భాగస్వాములతో పరిచయం ఎక్కువగా పెరుగుతుంది. వారితో వీరి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కొత్తగా ఆలోచించి అభివృద్ధి చెందుతుంది. రెండు రోజుల్లో దైవదృష్టి ఎక్కువగా ఉండడంతో శ్రీరాముడి దీవెనలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీరు ఏది అనుకున్నా వీరి కోరికలు నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో అనిశ్చితి తొలగిపోతుంది. అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఎలాంటి వ్యాపారం మొదలుపెట్టినా లేదా ఏ రంగంలో ఉన్నవారైనా మీరు ఈ రెండు రోజుల్లో ప్రారంభించండి, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. రాముని ధర్మశక్తి మీలో ప్రవహిస్తుంది కాబట్టి వీరు నిజాయితీగా ఉండాలని అనుకుంటారు. వ్యాపారంలో కూడా నిజాయితీగా వెళ్ళాలని అనుకుంటారు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. విపరీతమైన డబ్బు వస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. తులారాశి వారు ఈ రెండు రోజుల్లో మీరు స్నానం చేసే నీటిలో కాస్త పసుపు వేసి చెయ్యండి. అలాగే స్నానం చేశాక తులసి మొక్కలో మొదట్లో ఉన్న మట్టి మీ నుదుట పెట్టుకోండి. దానివల్ల నరదృష్టి తొలగిపోతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. దేనికైనా తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. దానివల్ల ఎన్నో ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఏదైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అందరిలో గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు వాటికి ఫలితం వస్తుంది. ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. కాబట్టి వీరి భవిష్యత్తు చాలా అందంగా మారబోతుంది. అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. సంతోషంగా చూడాలని అనుకుంటారు. ఆ సంతోషం ఇప్పుడు మీకు రాబోతుంది. కళ్యాణం కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే కళ్యాణం జరగబోతుంది. ఈ రెండు రోజుల్లో శుభవార్తలు ఖచ్చితంగా వస్తాయి. తులారాశి వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు అవుతారు. వారికి జీవితంలో ఏ లోటు ఉండదు. భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. వీరికి తమ భాగస్వామి అంటే చాలా ప్రేమ ఉంటుంది. కాబట్టి సంతోషమైన జీవితం ఉంటుంది. శ్రీరాముడు శివుని దయ వలన మీ దోషాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో అందులో ఈ రెండు రోజుల్లో శివుడు రాముడు దర్శనం చేసుకోండి.